Cherry, say anything to my viewers.
Ah, okay. Hi, fans.
Hi fans.
Me, I go to Philippines. Bye, Kuwait.
Hello మామ, welcome to our channel sjhome. మా ఇంట్లో ఈరోజు పనిమనిషి వాళ్ళ దేశానికి వెళ్ళిపోతా ఉన్నది. ఇంకా airport కి వెళ్ళాలా ఆమెను వదిలిపెట్టేదానికి. ఈ వీడియో మొదలెడదామా? చూడండి, బ్యాగులన్నీ సర్దుకొని ఉన్నది రెడీ అయ్యేదానికి. చూడండి, వెళ్దాం ఇంకా కార్లో, ఆ కార్లో వెళ్ళాలా. పొద్దు పొద్దున్నే 7 గంటలకి బయలుదేరి వెళ్తా ఉన్నాం airport కి. ఇక్కడే దగ్గరే, జస్ట్ ఓన్లీ 10 minutes అలా పడుతుంది అంతే మా ఇంటికాడ నుంచి. కువైట్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, మేము ఇక్కడ 2 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటాం కదా కంటిన్యూగా. ఇక్కడ చేసి బాగా అలవాటు అయిపోయి ఒక్కసారిగా వాళ్ళు ఇంటికి పోయేటప్పుడు చాలా ఎమోషనల్ అయిపోతారు.
Nagbablog. Ano na na?
ఇదే జపంతా చెప్తుంది అనమాట, మాకు కువైట్ వాళ్ళతో మంచిగా ఉండేది, వాళ్ళు రేపటి నుంచి వాళ్ళని చూడలేను కదా, మిస్ అయిపోతాను అని బాధపడుతున్నాను అనమాట.
Dito, naku, hindi pag-uwi pa. Ano ba naman yung
ఎందుకంటే 2 సంవత్సరాలు కలిసి ఉన్నాము మంచిగా. నాకు అప్పుడప్పుడు ఫుడ్ పెట్టేది, ఏదైనా ఉన్నా మిగిలినా కూడా కువైట్ వాళ్ళకి తెలియకుండా ఒక్కోసారి తినుకుమారు, నీకు Driver కదా, నువ్వు బయట ఉంటావు, నీకు ఏముంటుంది తినేదానికి అని ఇస్తుంది అనమాట.
Alam. Sabi ni Lola, napakarami daw.
ఎంతైనా కూడా మదర్ ప్లేస్లో ఉండి ఆలోచిస్తుంది. ఎందుకంటే ఆమె వయసు కూడా దాదాపు 42 సంవత్సరాలు.
Baka mamaya daw sumobra-sobra.
మీకు చూసేదానికి అలా కనపడవచ్చు.
Sabi ko, hindi yan. Nakailang ano ko dyan.
ఆమె వయసు వచ్చి 42 సంవత్సరాలు, 5 మంది పిల్లోళ్ళు అనమాట. ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు బాయ్స్. వాళ్ళకు కూడా దాదాపు 21, 22 సంవత్సరాలు అలా ఉన్నాయి, 18, 19 అలా. నిజంగానే వెళ్తా ఉంటే బాధపడతా ఉంటుంది, నేను అందరినీ మిస్ అవుతా ఉన్నాను నిజంగానే. ఆమె వెళ్తా ఉంటే నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళేది, ఇంటికాడ వాళ్ళని ఎప్పుడు చూసుకునేది అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వచ్చి కూడా ఇక్కడ జీవితం ఎలా ఉంటుందంటే నిజంగానే పని పని పని, డబ్బులు, నెల డబ్బులు వచ్చినాయా ఇంటికి వేసినామా అనేదే ఉంటుంది. ఇక్కడ ఇంటికాడ అలాగా సాయంత్రం అయితే ఫ్రెండ్స్తో చిల్ అయ్యి అట్టా కాఫీ షాప్ కానీ, అట్టా బయటికి వెళ్ళి సమోసాలు తినడం కానీ, ఎప్పుడో <laughs> మంత్ వస్తే అలా ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళడం కానీ, అలాంటివన్నీ ఏమి ఉండవు కదా. ఇలా ఓన్లీ పని పని. ఎప్పుడో నెలకోసారి ఏదైనా దొరికితే అట్టా మాలియాకి వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్తో కలిసి ఏదో అలా అన్నం తినేసి రావడం తప్ప అంతకుమించి ఇంకేం ఉండదు కదా. Cherry, say anything to my viewers.
Ah, okay. Hi, fans.
Hi fans.
Me, I go to Philippines. Bye, Kuwait.
ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకుంటున్నది అనమాట పాస్పోర్ట్ ఉన్నదా లేదో.
Ah, okay.
ఎందుకంటే తీరా వచ్చిన తర్వాత పాస్పోర్ట్ లేకుండా అంటే ఇబ్బంది అయిపోతుంది. నవ్వుతున్నా చూడు, అలా ఉంటుంది పరిస్థితి ఇక్కడ. అలా ఉంటుంది మనతోటి, మామూలుగా ఉండదు.
I can show you the world, shining, shimmering, splendid. Tell me, princess, now when did you last let your heart desire? I can open your eyes, take you wonder by wonder, over, sideways, and under. On a magic carpet ride, a whole new world, a dazzling place I never knew. But now from way up here, it's crystal clear. But now I'm in a whole new world with you.
Bye
<laughs>
Wonderful cherry.
Thank you.
ఇప్పుడే వచ్చిన airport ఇదే అనమాట.
Oh my gosh.
ఇది డిపార్చర్, కింద అరైవల్ కింద ఉంటుంది.
Mm.
చూస్తున్నా కదా ఈ ఫ్లైట్లు అక్కడ ఉన్నాయి. ఇదే airport. వచ్చేసిన. ఇక్కడ పోలీస్ వాడు ఉంటాడు, కెమెరా చూపించినట్టు మెట్టుతో కొడతాడు. వీడికి వచ్చిన తర్వాత పార్కింగ్ బిల్లు కట్టేదానికి airport లో ఇలా తీసుకోవాలన్నమాట. చూడండి గేట్ అలా ఓపెన్ అవుతుంది. ఇదంతా పార్కింగ్. ఇప్పుడే వచ్చినాం లోపలికి. ఇదంతా airport. ఇది నార్మల్గా ఉంటుంది airport. ఇప్పుడు కొత్తగా కడతా ఉన్నారు. అది నాకు తెలిసి 2025లో ఓపెన్ అవుతుంది అనుకుంటా. ఇది అంతగా ఏం బాగుండదు airport, ఎప్పటి నుంచో ఓల్డ్ది అనమాట. లోపల కూడా మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఉంటాయన్నమాట. లోపలికి వచ్చి మనీ వాళ్ళ కంట్రీకి తగ్గ మార్చుకోవచ్చు. ఇక్కడ ఇది వచ్చి ఆల్ ముజైనే అనమాట. 40 కిలోలు అయితే ఆ అమ్మాయి 47.5 కేజీ ఎత్తుకొని వచ్చింది. ఆ అమ్మాయి దిగులు చూడండి ఎట్టున్నది పాపము. ఒక్కొక్క కేజీకి 4 దినాలు 3 దినాలు ఎక్స్ట్రా పే చేయాలన్నమాట.
Where to ask how much per kilo?
7 కిలోలు ఎగస్ట్రా ఉండే తల్లికి వాళ్ళు కార్టూన్ లేక మారుస్తూ ఉన్నారు. 4 దినార్లు అంట దాదాపు ఆ కార్టూన్లో మార్చిన దానికి, వాళ్ళు మరి ప్యాకింగ్ చేసి ఇచ్చిన దానికి. మన ఇంటికాడ డబ్బులు 1500 సంథింగ్ అలా. అది ఇలా ప్యాకింగ్ చేసి అలా అంతా చుడతారనమాట. అది అలా ఎమిరేట్స్ బోర్డింగ్ ఇక్కడ జరుగుతున్నది. అదంతా లోపల ఎక్కువ అయ్యేతలకి మొత్తం 2 కార్టూన్లకి చేంజ్ చేస్తూ ఉన్నాము. ఆ టైం కూడా అయిపోతున్నది, బోర్డింగ్ టైము. భిన్న భిన్న చేస్తూ ఉంటారు. మొత్తం అన్నీ చాక్లెట్లే, దాంట్లో ఇంకేం సామాన్లు కూడా లేవు అనమాట. ఆ బ్యాగులు మార్చడం వల్ల కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 41 కేజీ వచ్చిందనమాట. అది 47.5 ఉండింది. చూడండి ఎన్ని కిలోలు తగ్గిందనమాట ఆ 2 బ్యాగ్స్ వల్ల, దాదాపు 6.5 కిలో. కార్టూన్లు వేయడం వల్ల ఎక్కువ లగేజ్ ప్యాక్ హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. అదే బ్యాగులు అయితే చూసేదానికి గంభీరంగా అనవచ్చు, కానీ లోపల సామాన్లు ఏముండవు, అంతా డొల్ల అలా ఉంటుంది పరిస్థితి. అదే మొత్తం మార్చేస్తా ఉన్నారు. పేరు రాసుకుంటా ఉన్నది మిస్ అవ్వకుండా ఉండేదానికి, ఎందుకంటే సేమ్ కార్టూన్లు అందరికీ ఉంటాయి కాబట్టి ఇబ్బంది రాకుండా ఉండేదానికి. ఇంకా ఆ బ్యాగులన్నీ నేను ఇంటికి ఎత్తుకొని పోవాలా, ఆ 2 బ్యాగులు. Maybe take someone. Cherry, maybe take someone. నేను కూడా లైన్లో నిలబడుకో ఉంటా, ఫీలింగ్ మంచిగా ఉండాలి, ఎందుకంటే దగ్గరలో ఇంటికి వెళ్తా ఉన్నాను కాబట్టి. వెళ్తుందన్నమాట, ఇంక వెళ్ళాలంతే. Come here. అయిపోయింది మొత్తం అంతా, వెళ్ళిపోవడం ఇంకా. అదే చెకింగ్ పాయింట్ అక్కడ వెళ్తా ఉంది. Bye bye cherry. ఇదే అవుట్ సైడ్ airport అనమాట, కువైట్ ఎయిర్లైన్స్ డిపార్చర్ దగ్గర. అంతే. వదిలిపెట్టేసిన బ్యాగ్ ఎత్తుకొని వస్తా ఉన్నాను, ఎందుకంటే ఇంకో పని మనిషికి ఇచ్చేదానికి వాళ్ళకన్నా ఉపయోగపడుతుందేమో అని. కార్ దగ్గరికి వెళ్తా ఉన్నాను. చూసారు కదా బయట ఎలా ఉందో airport. ఈ ఎండల కాలం మొదలైంది, బాగా ఎండ దంచేస్తా ఉంది రోజు. ఇక్కడ ఏసీలు ఉన్నాయి కాబట్టి పర్లేదు, ఎంత ఎండ కాసినా కూడా సర్దుకుపోతున్నాం. ఆ యొక్క మీరు చూస్తున్నారు కదా, ఇది కువైట్ రాజులు కానీ రాజు ఫ్యామిలీ కానీ ఎక్కడికైనా దేశాలకు వెళ్ళినప్పుడు యూజ్ చేసే airport అది. చూసారు కదా ఈ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.